పొదలకూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు 101వ జయంతిని ఘనంగా నిర్వహించారు.
ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం భారీ కేక్ను కట్ చేసి కార్యకర్తలకు, నాయకులకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా పొదలకూరు పట్టణ మండల అధ్యక్షులు తల్షీర్ మస్తాన్ బాబు, బొద్దులూరు మల్లికార్జున నాయుడు మాట్లాడుతూ నందమూరి తారక రామారావు అంటే తెలియని తెలుగు వారెవరు ఉండరంటే అతిశయోక్తి కాదేమో. ఆయన నటుడిగా, నాయకుడిగా ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేశారు. రాముడు, కృష్ణుడు అంటే చాలా మందికి గుర్తొచ్చేది ఆయన రూపమే. అన్నగారు అని అందరూ ఆప్యాయంగా పిలుచుకునే వ్యక్తి నందమూరి తారక రామారావు. ఆయన సినీ రాజకీయ రణరంగంలో ఉన్నత శిఖరాలను అధిరోహించి తనకంటూ ఒక శకాన్ని సృష్టించుకున్నారు.
మా ప్రీతమ నాయకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా పొదలకూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి అండా తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీ స్థాపించినటువంటి అన్న నందమూరి తారక రామారావు ఈ దేశంలో అనేకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మొట్టమొదట ఈ దేశానికి సామాజిక పెన్షన్లను ఇవ్వాలన్నటువంటి ఆలోచన అన్నగారి మెదడు నుంచి ఉద్భవించింది. అది ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా భారతదేశం అంతా అమలవుతుంది. అదేవిధంగా ఆస్తిలో స్త్రీలకి సమాన వాటా ఇవ్వాలనేటటువంటి అద్భుతమైనటువంటి పథకం కూడా అన్నయ్య సృష్టించాడు. అనేక విప్లవాత్మకమైన ఆలోచనలతో 82లో తెలుగుదేశం పార్టీ స్థాపించిన నందమూరి తారక రామారావు గారు చిరస్థాయిగా తెలుగు ప్రజల గుండెల్లో, ఈ భారత దేశంలోని తెలుగువారి గుండెల్లో, దేశ విదేశాల్లో ఈరోజు ఆయన 101వ జన్మదినాలు జరుపుకుంటూ ఉన్నారు. రానున్న కొద్ది రోజుల్లో ఈ ఆంధ్ర రాష్ట్రానికి రామరాజ్యం రాబోతుంది, చంద్రన్న పాలన రాబోతుంది. ఈ జిల్లాలో మళ్ళా చంద్రమోహన్ రెడ్డి గారు మంత్రిగా రాబోతున్నాడు, శాసనసభ్యుడిగా గెలవబోతున్నాడు.
ఈ రాష్ట్రంలో అరాచక సైకో పాలనకి త్వరలోనే తెరబడుతున్నది. ఈ అరాచకమైనటువంటి ఈ సైకోల పాలన నుంచి ఆడ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి నుంచి, ఈ నియోజకవర్గం మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కాడి నుంచి ప్రతి గ్రామంలో వైసీపీ నాయకుడు ఒక సైకోలా ఈ 5 ఏళ్ళు ప్రవర్తించారు. వారి సైకో ప్రవర్తనకి విజిగిన ప్రజలు నిన్న మే 13 జరిగిన ఎన్నికల్లో తండోపతండాలుగా తరలివచ్చి మహిళా సోదరులు కానీ అందరూ కూడా తెలుగుదేశానికి వారు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నారు. రేపు 4వ తేదీ విప్లవాత్మకమైనటువంటి ఫలితాలు ఈ రాష్ట్రంలో రాబోతున్నాయి. రామన్న రాజ్యం మళ్ళీ రాబోతుంది. ప్రజలు సుఖ సంతోషాలతో తెలుగుదేశం చంద్రన్న పాలనలో వస్తుందనే విషయాన్ని అందరికీ తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ సంక్షేమానికి, పేదలకు, బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటుందని, ప్రజా సేవ కోసమే అధికారాన్ని వినియోగిస్తామని, కక్ష సాధింపులకు కాకుండా ప్రజల అభ్యున్నతికి, ప్రజల సంక్షేమానికి ఈ ప్రభుత్వం పనిచేయాలని కోరుకుంటూ, పైన ఉన్నటువంటి రామన్న తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ఆయన ఆశీస్సులు అందించాలని, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండేదానికి ఆయన దివి నుంచి ఆశీర్వాదాలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.